Hi hello friends, welcome back to our channel Smart Vinod Vlogs. So ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. వావ్ పాప.
అంటాడు ఆయన నిన్ను. వచ్చింది మమ్మీ బో అంటాడు కదా. హాయ్ అండి అందరికీ అయితే గుడ్ మార్నింగ్. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే మాత్రానికి 7 అయింది అన్నమాట. ఇంకా పొద్దున్నే మన వినోద్ అయితే స్టార్ట్ చేశాడు. పాప అవతలకి ఇచ్చేస్తావా? ఇచ్చారా? బాయ్ చిన్నపిల్ల, బాయ్ బాయ్ బాయ్.
ఎవా బాబా. ఎస్ ఫ్రెండ్స్, నేనైతే టీ తీసుకోవడానికి వచ్చాను.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇంకా మా వినోదప్ప అయితే టీకి అయితే వచ్చాడనమాట. చలి ఎక్కువ ఉండదు ఈరోజు.
భారతి ఆల్రెడీ పైకి పోయిందనమాట. సో భారతికి తెల్లారి తీసుకుపోతున్నాను ఇప్పుడు టీ. ఊకి ఒకసారి తను ఇరిటేట్ అవుతుంది, ఒకసారి నాను వీడియో సరిగ్గా రాకుంటే. పైన ఆల్రెడీ భారతి వీడియో తీస్తున్నాం అనమాట, వంట వీడియో. సో స్టార్ట్ చేసే ముందు ఒక టీతో స్టార్ట్ చేద్దామని, కొంచెం చలి పెడుతుంది ఫ్రెండ్స్. సో ఎస్ ఫ్రెండ్స్, నేనైతే టీ పోసుకోవడానికి మా ప్రేమిల మధ్యకి వచ్చాను అనమాట. సో
ఇడ్లీలు అయ్యావి, సాంబారు, చట్నీ రెడీగా ఉండదు వినోదప్ప.
ఇంక చిన్న పాప హెబ్రీ లేసిందంటే ఇంక నేను నడుస్తుంది, రావాల్సిందే కదమ్మా. ఇవాళ కొలై పడలేవా లేకుంటే?
ఇంకా వచ్చలేమప్ప, వస్తే నేను పడతాం ఫోన్ ఇక.
వస్తేవా కిందకి? పైకి తెద్దాం అనుకుంటే ఏదన్నా ఒకటి పట్టుకో.
లేదా రెండు పట్టుకుంటా. కాకులు నిలబడేవా పైపెత్తామా?
పాడుతున్నావా? అవు అదే.
10 రూపాయలే.
అవు దిండి పోసేది కదా.
తాగు పట్టు.
కొంచెం చాలు.
పెద్ద గ్లాస్లో తాగుతాను, నువ్వే చిన్న గ్లాస్ తీసుకో. ఇది నన్ను తాగుతాను ఉండు. గ్లాస్ పట్టుకుని రాదు నీకు, పట్టు.
ఏదో నీకు కంపెనీ ఇస్తామని తాగుతున్నాను అంతే.
నన్ను తాగుతాను టీ.
తాగు.
ముగ్గురు మీద ఏమనద్దు. నాన్న కావాలని పైసలు కొట్టాను.
ఏ నీకు ఇంకా
చేయి దొరికేదే అంతే, సరిగ్గా పట్టుకుంటాను. ఉన్నది తాగుతాను, నాకు చల్లగా అవుతుంది, నెత్తిన వస్తుంది అంతలా వచ్చి. నువ్వు అట్లా చూడొద్దు.
ఏమనలేక చూస్తున్నాను, ఇంకా ఏమనాలి ఇంక చెప్పు. ఇంత టీ పోసుకొస్తే అంతే మరి. దగ్గుమని చల్లిడిసా ప్రేమలో పాపం దిండి పోసి. యాక్చువల్గా నేనైతే టీ తాగను ఫ్రెండ్స్. తాగను అంటే పూర్తి బ్యాన్ అని కాదు, తాగుతాను ఎప్పుడో గిట్లా అనుకోకుండా అనుకుని తెచ్చిందిలేండి ఇవాళ.
ఎప్పుడో సరే. నానైతే తాగుతాను.
ఏదో ఫ్రెండ్స్ ఎప్పుడో ఎప్పుడో ఒకసారి.
తను బుద్ధి పుడితేనే మనకు అవి బిస్కెట్ ప్యాకెట్లు తినాలనిపించినప్పుడు ఖచ్చితంగా టీ కావాలంటాడు. అవి ఏవో హ్యాపీ హ్యాపీ బిస్కెట్ ప్యాకెట్లు టీ లేకేసుకుని తింటాడు, భలే టేస్ట్ ఉంటుంది.
సో ఇప్పుడైతే భారతీ ఛానల్లోకి వీడియో చేస్తున్నాం అనమాట. మొత్తం సెటప్ అంతా రెడీ అయిపోయింది ఆల్రెడీ, అన్నీ తెచ్చిపెట్టాం పైకి. ఇట్లా పైకి వచ్చినప్పుడే భారతి టీ చల్లింది. సో కొలాయి పడింది అనమాట కింద. సో ఇప్పుడు కొలాయికి నీళ్ళు పట్టేకి ఎవరు లేరు కాబట్టి మనమే కిందకి నీళ్ళు పోవాలా. ప్రేమలో నన్ను పడతాను లేప్ప అని, కానీ ఇంకా వాళ్ళదే దండిగా ఉంటుంది హోటల్ వాళ్ళ పని ఎందుకు అని.
హోటల్లో పని ఉండదు.
సో ఇప్పుడు పోయి మళ్ళీ నీళ్ళు బట్టి మళ్ళీ పైకి ఎక్కుతాం అనమాట. సో ఈలోపు హెబ్రీ లేస్తుంది మామూలే ఇంకా. టీ తాగుతున్నా, పాప తాగుతున్నా, మా హెబ్రీ టీ తాగుతుంది. అనవసరంగా ఏం అడ్డమైంది చేతికి,
సరిగ్గా పట్టుకునిలేను, దొరికేది
సరిగ్గా పట్టుకోకుంటే దొరుకుతుంది కదా మరి. ఎక్కడ పోయేది ఉంది ఇప్పుడు?
ఎక్కర్లే.
మరి ఏంటికి అంత ఆతర మీద పడేస్తుంది?
నీ వద్దకు వస్తామా అని ఉంటే
మరి పడేసి రమ్మంటారా?
చాలా ఈరోజు తిట్లు తినకూడదు పొద్దున్నే అనుకుంటే యాదో పని ఎట్లో ఒకటి తిట్లు అయితే తింటాను. ఇది తీసుకుని పోయి బకెట్లకి.
ఎస్ ఫ్రెండ్స్, నా బంగారు తల్లి అయితే నిద్ర లేచింది ఫ్రెండ్స్. హెబ్రీ గుడ్ మార్నింగ్, హాయ్ చెప్పు. ఓ డాడీ, అమ్మ ఆట అంగడి మీద నీకు ఇడ్లీలు తెచ్చాకమ్మా. లేచినప్పుడే కావాలి కదమ్మా నీకు. నా బిడ్డ కూడా సర్దుకుంటున్నదబ్బా, ఒకరోజు పెట్టినప్పుడు తింటున్నది, లేనప్పుడు లేదు. తెచ్చేవేదమ్మా. వచ్చా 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 అమ్మ వచ్చా.
ఇడ్లీ సాంబార్.
అమ్మేటివే లేదు. వీడియో ఏటివే మరమ్మా? లేదు అక్కడ కిందగానే వచ్చినా.
అత్తే అత్తి అత్తమ్మ అత్తి ఇడ్లీ సాంబార్ తింటావా? అమ్మ నాకు ముద్దు పెట్టు. వద్దా తిందిరా వేసేస్తా.
ఓ అంటే
ఏమప్పా ఏంటివి పేనా యాడ?
ఏమ్మా? ఓ నీ నెత్తిలో పెయిన్లు లేవులే.
లేవులే.
ఎవరు చెప్పారు నీకు యాడింటివే?
లేవులేమ్మా. లేనే లేవు. ఇడ్లీ ఇడ్లీ ఎవరికి కావాలమ్మా? నీకేనా? సరే తిందులే. ఏమి ఏమి నీకే ఇస్తానుండు. నాకు కొంచెం ఇస్తావా? నువ్వు ఒకసారి తింటావా? నాన్నగా తెచ్చింది పాపమమ్మ, నా బిడ్డ ఆకలిగునేదమ్మా అని తెచ్చి కొలాయిరా.
కొంచెమే
సాంబార్ కొంచెమే వేస్తానులే.
కారం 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 అంటుంది మరి. షా.
పన్నుకునేరులే, పని చేసుకుందామంత లేసిరి ఇద్దరు. ఏదమ్మా చక్కని పని చేసుకొచ్చుకుందామా అనుకుంటే ఇంకేడ పని చేసుకుని ఇస్తారు మీరు అనాయిరా.
మా పాపకి ఏమేమి తినిపిస్తుంది అంటే భారతి పొద్దున్నే ఇడ్లీ లాంటిది, పోనీ ఇడ్లీ లేదనుకో అది రాగి చేస్తుంది కదా ఇంట్లోన, సో అది కూడా తాగుతుంది. అండ్ దాంతోపాటు ఇంకా ఏమేమి తినిపిస్తుంది అంటే హెబ్రీకి మామూలు అన్నం ఉంటుంది చూడు, మామూలు ఉత్తన్నము, ఉత్తన్నం లేకి ఉప్పు, కొంచెం ఉప్పు అట్లా ఉప్పు ఎదిరించి అదే కలిపి ఇస్తుంది. హెబ్రి బాగా తింటుంది. ఆ తర్వాత డాన్స్ చేస్తుందా? ఆ తర్వాత ఇంకా ఏమేమి తినిపిస్తుంది అంటే మామూలు చికెన్ చేస్తాం కదా, చికెన్ చేసినప్పుడు కారం వేయక ముందరే పసుపు వరకు వేసింటాం అంతే. ఇంకా
ఉప్పులా మాకు ఇచ్చింటాం కదా అప్పులా.
కారం వేయక ముందు ఒక కొన్ని ముక్కలు తీస్తుంది అనమాట. సో అవిటినే అన్నంలోకి బాగా మెత్తగా చిన్నగా కల్పిస్తుంది, అవి కూడా బాగా తింటుంది హెబ్రి. ఇంకేం తింటుంది, ఏమేమి చెప్తే పెరుగు బువ్వ, పెరుగు బువ్వ తింటుంది.
పెరుగు బువ్వ, పెరుగు బువ్వ, కోడిగుడ్డు బువ్వ,
కోడిగుడ్డు బువ్వ అంటే అట్లా కోడిగుడ్డు ఎగ్ రైస్ చేస్తాం చూడండి, మరి ఎగ్ రైస్ అంటే అంత కాదు, ఉత్తన్నము ప్లస్ కోడిగుడ్డు దాంట్లో కొట్టేస్తుంది, దాంట్లోకి ఉప్పు వేస్తుంది, కొంచెం కలుపుతుంది.
ఆమ్లెట్ లెక్క ఉప్పు అంతే.
సో అది కూడా బాగా ఇష్టంగా తింటుంది హెబ్రి.
రాత్రిపూట ఇట్టి చూపిస్తుంది, బూ తింటావా అనుకొస్తానంటే మమ్మ తింటుంటారా ఇట్లా అంటది.
కోడిగుడ్డు బువ్వ అంటే ఇట్లా, పండ్లు కావాలంటే ఇట్లా, బండి మీద కావాలంటే బూమ్ బూమ్.
నీ గురించి చెప్తున్నా చూడు మీ నాయనడా.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, అదే తినే వాటి గురించి ఎందుకు చెప్తున్నానంటే కొంతమంది పిల్లలకి ఏం తినిపిస్తున్నాను అని అడుగుతున్నారు కదా, సో అందుకని అనమాట. హెబ్రీకి తినిపించడం అయితే అవి.
కూర్చొని తిని మేంగా కూసో.
ఇట్లా తింటావా?
చిన్న పాపకి.
చిన్న పాపకి సెర్లాక్ 6 నెలలే పడేదే. సెర్లాక్ ఎప్పటి నుండి తినిపించాలి ఒకసారి చెప్పండి అబ్బా.
తినిపి సెర్లాక్ ఇవన్నీ నేను కమెంట్లు చూస్తే సెర్లాక్ ఇవన్నీ వేస్ట్ భారతి, ఇంట్లోనే సెర్లాక్ తయారు చేయొచ్చు, అదైతే మనం క్వాలిటీ మంచిగా చేసుకుంటాము, బయట అంత ఇది ఉండవు అని చెప్తున్నారు.
ఆ? చేసుకుని వచ్చావు. బియ్యము ఏపి, బియ్యం ఏపి వాటిని బాగా మెత్తగా మిక్సీ పట్టాలా, బాగా ఉడకబెట్టాలి.
తెలుసా నీకు?
మరి బియ్యంని మిక్సీ పట్టింటాం కదా పొడి, బియ్యం పిండి పొడి కొంచెము చక్కెర అయినా కానీ ఉప్పు అన్నా కానీ వేసి బాగా మెత్తగా ఉడకబెట్టి తినిపించవచ్చు.
అవునా?
అది కూడా బూలక్కే కదా బియ్యం అంటే.
ఏమోనా
ఏమంటే మా
ఏమో నాకు ఐడియా లేదు బేబీ, నీకు ఐడియా ఉంటే చెయ్యి.
ఉండదు ఉండదు, నాకేం తెలుసు. ఎందుకంటే ఇక మా పాప అన్నీ చేసిస్తుండే మా పాప కొడుక్కి.
ఈరోజు బ్లాగ్ అయితే చాలా మంచిగా సాగింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే పొద్దు పొద్దున్నే లేవడమే ప్రార్థనతో స్టార్ట్ అయింది అనమాట మా బ్లాగ్ అనేది. సో చాలా హ్యాపీగా ఉంది, బాగా జరుగుతుంది. అవ్వమ్మ నా బంగారు తల్లి కూడా ఏడుచుకుంటూ లేస్తుంది ఒక్కోసారి.
అబ్బో.
ఇవాళ మన సంగ లేసేదాన్ని నాయన అనే అమ్మ ఉండవమ్మ బయట అంటే, ఇడ్లీ తింటావా అమ్మ అంటే అవునే మాకు మీ నీళ్ళు వేసి తెస్తిమి, మమ్మల్ని పనోడు చేసుకుని ఇంకా డిస్టర్బ్ చేయకూడదు.
ఉమ్? సరేనా?
చిన్న పాప ఏడుస్తుంది కొంతసేపు ఉంటే మరి ఇంకా.
ఆ, అందుకోసమనే కొంచెం ఏమన్నా సెర్లాక్ అట్లా ఆడి తినిపిస్తాం కదా, తినిపిస్తే కడుపులో కొంచెం మెండు ఉంటుంది కదా అని నేను అనుకుంటా అంతే.
అమ్మా
ఇంట్లోనే ట్రై చేద్దాంలే విను, ఆ? ఇంట్లోనే చేసి పెడదాంలే. బియ్యంతో ఒకసారి బాగా బాగా వేపి బియ్యంని బాగా మెత్తగా మిక్సీ పట్టి ఉడకబెడతాను. ఆ?
ఒకసారి ట్రై చేయి ఫస్ట్ కొన్ని.
ఒకసారి చేస్తాను కొన్ని, ఒక గ్లాస్ తన చిన్న టీ గ్లాస్ తన ట్రై చేస్తాను. తింటే గిన బాగా ఆ పాప వండితే, బాగా వండితే గిన ఇంకొంచెం ఎక్కువ చేసి పెడతాను బియ్యం పిండి. ఇంక లేదంటావా ఇంకా మానేసి ఏదైనా ట్రై చేద్దాం ఇంక. మరి కూర్చోమా, కింద కూర్చో. పోయి అంటే సన్ వినదు నన్ను.
పా ఎంత పని చేసేది చూడండి తిక్కలుగా. కాదు ఏంటి చింపుతూ వీటిని? ఏం చేయాలి ఇప్పుడు వీటిని? ఇంకా గిట్ల వేయి గట్లు వచ్చి తలకలు ఎట్లా ఎంత పని చేసేది చూడండి. ఇక ఎక్కువ 30 రూపాయలుగా జరిపోయా. ఒక్కోసారి ఆడి గుట్లనే పెడతాము, 100 రూపాయల లోటు కానీ 200 లోటు కానీ. మరి అప్పుడు ఏంటి చెప్తుంది? కాదు ఇటు చూడే, డబ్బులు ఏంటి చింపుతుంది? ఏంటి చింపుతువే ఇలా కరిపేవి?
కరిపి ఎట్లు నిన్న అట్లా? ఆ? ఏం చేసేది చూడే.
యా.
యా లేదు గీలేదు, నీకు అప్పుడే మన సంగతి తీసుకొని పోతే అయిపోయి. అడిగితే తీసేస్తే బయటికి.
కాదు. ఎవరు పడే? ఎవరు చెప్పండి?
కొట్టేనా?
ఎవరు చెప్పండి?
ఆల్రెడీ.
ఆ? ఎవరు చెప్పండి?
లేదు లేదు.
యా? ఏడు పేపర్లు అనుకుంటువా నువ్వు? నోరు మీను. అవేమైనా పేపర్లు పేపర్లు అనుకుంటువా? ఆ?
ఎక్కడ పో.
చింపుతావా? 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 ఎక్కడ పోవాలా?
అక్కడ పో.
కాదు కదా, నువ్వు చూసుకున్నాను కదా నువ్వన్నా.
ఏ నీకు పడతావే, నీవు అడిగితే 30 రూపాయలు అడిగితే తీసేనా ఇచ్చేనా, నువ్వు తీసుకున్నట్టు ఒకటినట్లే.
ఏం కోసం పడతాయి? ఎంత పని చేస్తుడే.
నీకు పడాలరా నీకు. నా ఏడిది తిని సరిపోలే, ఇంకా తినిపించాలి మీ అమ్మతోనా? ఆ? నన్ను లేకుంటే మీ అమ్మ నేను జ్యూస్ చేసి పడేస్తుంది. పట్టు do.
కనీసం అంటే ఓ రెండు భాగాలు చెప్పినా కూడా ప్లాస్టర్ వేసినా కూడా తీసుకుంటుండే. ఇదన్నా కరెక్ట్ పోయేది, ఇది ఇంకా ముక్కలు ముక్కలు చేసి పెట్టేది.
ఏమోలే.
పేపర్ అనుకునేవనే? పేపర్ అనుకునేవి వీటిని? పేపర్ అనుకుంటువే దీన్ని? పేపర్ ఆ? తెలుసు కదా పైసానే.
పైసా అని తెలిసేది
పైసా.
అయిపోయాల ఊకోయినా.
ఆ పిల్లకి నువ్వు ఇప్పట్లానే పైన తెచ్చుంటే సరిపోయుడే. ఆ? సాడీలు చెప్పాక ఫస్ట్ ఉంటావు. యాటి పోలు నువ్వే పో.
ఊకే.
ఏడు ఊకే.
అరసద్దు.
సంత.
సో ఎస్ ఫ్రెండ్స్, ఇంకా భారతి వీడియో అయితే అయిపోయింది. సో ఇంకా ఆదివారం కాబట్టి చర్చి పోయే టైం అయింది. సో అందరం నిల్వ పోసుకోవాలి ఇప్పుడు. హెబ్రీ, భారతి, నేను, చిన్న పాప పోసేటప్పుడే, చిన్న పాప నీళ్ళు పోసేటప్పుడే పండబెట్టి.
పోసి. పోసి పండు పెట్టానే.
సో ఇంక ఇప్పుడు నేను, భారతి, ఐరన్ నీళ్ళు పోసుకోవాలన్నమాట.
ఏమో. ఐరక్క. కాగబెట్టాను ఐరక్క కూడా కదా.
ఈ అమ్మకి నీళ్ళు కాగేవే గ్యాస్ మీద పెట్టేదే. సో ఉప్పు తినే పేపర్లు చింపుతావే, పేపర్లు అంటుంది నాకు కూడా దుడ్లు 30 రూపాయలు.
ఉప్పు తింటుందంట. ఉక్కో ఉక్కో.
మెంటల్.
ఇడ్లీ బాగున్నాయి.
సో నీళ్ళు పోసుకొని చర్చికి అయితే పోతాం.
నీళ్ళు కాగితాలు లోటు కడిగి అప్ప
బండ్లు కడిగే పని పెట్టేది, ఇంక బండ్లు కడగాలి ఫ్రెండ్స్ నేను. పర్లేదులే, నువ్వు ఇంకా నువ్వే చూసుకొచ్చారు.
ఆ, ఏమి?
నువ్వు ఎప్పుడన్నా చేసుకో, కసువు కొట్టావు కదా.
కసు కొట్టాను మరి.
మరి ఇంకా నాకు ఆ సరుపు ఒకటి వేసి టక్కన.
వేసేయాలా?
ఆ, మరి.
ఐదాక నీళ్ళు పోసుకొని వస్తున్నా.
నువ్వు ఏమన్నా చేసుకో, నాకు దాంట్లోకి ఆ బకెట్ రెడీ చేసి తిక్కేది.
నాన్న కడుగుతాను, నీకేం చెప్పాలి?
కడుక్కో. మన సంగతి చెప్పినప్పుడు మన సంగతి చేయాల.
ఈ పిల్ల నీళ్ళు పోసుకుందిరా పాప. మరి ఏమన్నా
పాపం చేసిద్దామంటే మరేమో నాన్న చేసుకుంటారంటే చేసుకో.
ఆ? పాపం చేసిస్తావా నాకు నువ్వు?
మరేమని చేయాల?
నాకేమి రెండు కాళ్ళు రెండు చేతులు ఒకటే ఉండేది. 10 కాళ్ళు 10 చేతులు, ఈ చేతిలో వంట, ఈ చేతిలో పని, ఈ చేతిలో పాపలు రెడీ చేయడము.
10 కాళ్ళు 10 చేతులు, 10 కాళ్ళు 10 చేతులు ఉంటే మనిషి జాతి సన్నవు, ఇంకో వింత జీవి అవుతావు. మరి ఓ, అమ్మ.
చేసిస్తున్నా నీకు బండ్లు కడిగి కట్టి సరుకు నీవే.
అంతే అదొకటి. సో ఎస్ ఫ్రెండ్స్, మొత్తానికి అయితే కనుక అది మరి ఈరోజు బ్లాగ్ అయితే. సో అందరికీ మళ్ళీ ఒకసారి happy Sunday friends. So హెబ్రీ భారతి అయితే ఇంక వెళ్తున్నారు ఫ్రెండ్స్. చర్చ్ కూడా పెట్టారు, వినిపిస్తుంటుంది మీకు కూడా. సో కొంతసేపు అయింది పెట్టి కూడా. ఫ్రెండ్స్ మరి మొత్తానికి అయితే కనుక హోప్ మీకు బ్లాగ్ నచ్చుంటుంది అనుకుంటున్నాము. సో నచ్చితే కనుక లైక్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే ఒకవేళ వీడియోస్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం బా. Thank you, thanks for your love and support. And మళ్ళీ ఇంకోసారి హ్యాపీ హ్యాపీ సండే ఫ్రెండ్స్ అందరికీ.